Hi guys, welcome to Raja's Journeys. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ముందుగా వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ బెల్ బటన్ కూడా నొక్కండి. మన వీడియోస్ నిరంతరం మీ అందు మీ అందరికీ వస్తానుంటే మన నోటిఫికేషన్ ఎప్పుడు మీ మొబైల్లోకి ఎప్పుడు వస్తుంటుంది.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
మరి రాజాస్ జర్నీ ద్వారా నా ఇంట్లో జరిగే కార్యక్రమం శ్రావణ శుక్రవారం శ్రీ వరలక్ష్మి దేవి వ్రతం కూడా మీ అందరికీ చూపించబోతున్నాను. మా ఇంటి కొత్త కోడలు మా వదిన గారు, మా అమ్మగారు ఈ వ్రతాన్ని అయితే ఆచరించనున్నారు. ప్రతి ఒక్కరూ ఈ వ్రతాన్ని నేను మేము మా ఇంట్లో ఎలా చేసామనే దానిపై మీ అందరికీ ఫుల్ వీడియో అయితే పెట్టడం జరిగింది. తప్పకుండా పూర్తిగా ప్రతి ఒక్కరూ చూసి తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. ఎందుకంటే పంతులు గారిలో నేను అంత స్పష్టంగా చదవలేకపోయినప్పటికీ కొంచెం నేను బాగానే చదివాను అను అనుకుంటున్నాను. మీకు అర్థమైనా అర్థం కాకపోయినా దయచేసి ఈ వీడియోని చూసి మంచిగా కామెంట్స్ అయితే తెలియజేయండి. మరి వీడియో ఎండింగ్లో కలుద్దాం. మరి
సంకల్పం. మమ ఉపాత్త శ్రీమస్త దురీక్షత ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శుభేన ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్యేన ప్రవర్తనామాస్య ఆద్య బ్రహ్మణ తిథియ తృతీయ పరార్ధే శ్వేత వరాహకల్పే వైవాసతే మన్వంతరేణ కలియుగే ప్రమాద ప్రథమ పాదే జంబీసే వర్షవర్తే భరతఖండే మేరో దక్షిణ దిగ్బల శ్రీశైల్యే ఈశాన్య ప్రదేశే గంగా గోదావరి మధ్యప్రదేశ్ శుభే శోభన గృహే సమస్త దేవత బ్రాహ్మణ పరిహారచరణ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చంద్రమానే సంవత్సరే దక్షిణానే వర్ష ఋతువే భాద్రపద విశేష విశిష్టానం శుభాది శ్రీమాన్ గోత్ర పైడిపాల గోత్రం మీ పేర్లు చెప్పుకోండి. ధర్మది ధర్మపత్ని సమేత మమ సకుటుంబానం క్షే ఇది చెప్పండి. క్షేమ స్థైర్య ధైర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపుర సిద్ధ్యర్థం శ్రీ వరలక్ష్మి ప్రీత్యర్థం శ్రీ వరలక్ష్మి ముద్దిశ్య కల్పోక్త విధినేన యవాక్శక్తి ధ్యాన వాహనాది షాడోపచార పూజామం కరిష్యే తదాం శ్రీ మహాగణపతి పూజామం కరిష్యే.
క్షేమ, స్థైర్య, ధైర్య, విజయ, ఆయురారోగ్య, ఐశ్వర్య, ధర్మార్థ, కామమోక్ష, చతుర్విధ ఫలప్రద సిద్ధ్యర్థం శ్రీ వరలక్ష్మి ప్రీత్యర్థం శ్రీ వరలక్ష్మి ఉద్దిశ్య కల్పోక్త విధినేన యథాశక్తి ధ్యాన వాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. తదాం శ్రీ మహాగణపతి పూజాం కరిష్యే.
చేతిలో ఉన్న పుష్పాలు అక్షంతలు అమ్మవారిపై అలా. తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగుణాశంతం కుక్షౌతు సాగరసరే సప్త దివ్య వసుంధర యజుర్వేద యజుర్వేద సామవేద వైద్యనారాయణ వైద్యోక్షం సహితశనం కాలశంభు నమశ్రిత అహయాంతు లక్ష్మీ పూజా సిద్ధ్యర్థం దూతి రక్షాకరాకరం గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధం. కలశంలో నీటిని దేవునిపై తనపై పూజ వస్తువులపై చల్లుకోవాలి.
గణపతి పూజ చేసిన అనంతరం వరలక్ష్మి పూజ ప్రారంభం. గణపతికి పసుపు కుంకుమ వేసి
గణపతి.
తం సమద్భుతం పాద్యం గృహిణీదేవి తం సర్వదే నమస్తుతే. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః పాద్యం సమర్పయామి. వరలక్ష్మీదేవి పాదాల మీద నీళ్ళు చల్లండి. ఆచమాన్యం సువర్ణ కలసానితం చందనాగరు సంయుతం గ్రహణ చామన్యం దేవి మహాదత్తం శుభప్రదే. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః ఆచమాన్యం సమర్పయామి.
ఇంకో ఆకు పెట్టు.
పంచామృతం పయోధి వికృతం పయో పయోధికృతోపేతం సర్కారమాధుం సంయుతం పంచామృత స్నానమిదం గ్రహణం కమలాయే. పంచామృతాలపై నీళ్ళు చల్లండి. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః పంచామృత స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం గంగాజలం మాయం నితం మాయాదేవ్యం స్థిరం స్థితం శుద్ధోదక స్నానం గృహణాది నిధురు విధు సోదరి. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః స్నానం సమర్పయామి. మొత్తం అన్నిటి మీద నీళ్ళు చల్లండి. వస్త్రయు వస్త్రయుగ్నం సురాచితయుగ్నం ప్రియంగళం దుకళ వర్షిణం వస్త్రాయుగం ప్రద ప్రాధ్యానామి గృహిణం వరబల్లభం. శ్రీ వరలక్ష్మీ దేవత నమః వస్త్రయుగ్నం సమర్పయామి. వస్త్రాల మీద నీళ్ళు చల్లండి. ఏయ్ ఓం వికృతే నమః, ఓం విద్యా నమః, ఓం ఓం సుధాయ నమః, ఓం కాస్తాయ నమః, ఓం కామాక్షాయ నమః, ఓం ధ్యానాయ నమః, ఓం క్రోధ సంభావ నమః, ఓం హిరణ్య నమః, ఓం అనుగ్రహపదాయ నమః, ఓం సర్వభూతహితాయ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం బుద్ధాయ నమః, ఓం లచ శుచాయ నమః, ఓం లక్ష్యాయ నమః, ఓం పద్మ మూలాధారాయ నమః, ఓం బుద్ధాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం అనాఘామాయ నమః, ఓం బుద్ధిదాయ నమః, ఓం విభర్పరిమా నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం సురభ్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం ఆశోకాయ నమః, ఓం పరమ ఓం పరమాత్మకాయ నమః, ఓం ద్వితీయ నమః, ఓం అమృతాయ నమః, ఓం వాచాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం సాధువాయ నమః, ఓం పద్మహస్తి నమః, ఓం తుష్యాయ నమః, ఓం శివకరే నమః, ఓం పద్మలాయ నమః, ఓం సుధాయ నమః, ఓం రమామ నమః, ఓం లోకవిన్యాసాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం వసుధాయ నమః, ఓం ధర్మలయ నిర్లయ నమః, ఓం శుచే నమః, ఓం వాసుధరణే నమః, ఓం ద్వితీయ గ్రంథి పూజయామి, ఓం లోకమాత్రే నమః తృతీయ గ్రంథి పూజయామి, ఓం విశ్వజన్యాయ నమః చతుర్గంధి పూ చతుర్థ గ్రంథి పూజయామి, ఓం మహాలక్ష్మ్యై నమః పంచమి గ్రంథి పూజయామి, క్షీరా క్షీరాబ్దితనయ నమః షష్ఠి గ్రంథి పూజయామి, విశ్వసాక్షిణే నమః సప్తగ్రంథి పూజయామి, చంద్రసోదరాధైనే నమః అష్టగ్రంథి పూజయామి, హరివల్లభ నమః నవం గ్రంథి పూజయామి. తోరబంధనం. ఈ క్రింది శ్లోకం చదువుతూ తోరంను కుడి చేతి కట్టుకోండి. బధ్నామి దక్షిణహస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధిచం సుసౌఖ్యే దేహి మే రమ. శ్రీ వరలక్ష్మి వ్రత కథ ప్రారంభం.
కొబ్బరికాయ కొట్టలేదు.
ఉందా లాస్ట్లో?
అయిపోయిన తర్వాత
నైమిషారణ్యానికి వచ్చిన సూత పౌరాణికుడు నౌక నౌకానది మహర్షులు అడిగిన మీదట వారికి వరలక్ష్మి కథ వినిపించినవాడు.
తలుపు తీసేసి.
మునీశ్వరులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములకు కలిగించే వరలక్ష్మి వ్రతం అనే మహావ్రతాన్ని గురించి పూర్వం పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పినాడు.
తలుపు తీసి అంటుంది గాలి.
ఆ కథనే మీకు నేను చెప్తున్నాను, వినండి. ధవళకాంతులతో మెరిసిపోయే వెండి కొండ మీద బంగారు సింహాసనం మీద కూర్చుని ఉన్న పరమేశ్వరుని దగ్గరకు పార్వతి వచ్చి నమస్కరించి, ఓ ఓ దేవదేవ, భూలోకంలో ఉండే స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యాలు, పుత్ర పౌత్రాదులు, ధనకన వాస్ ధన కన వాస్తు వాహనాది సకలైశ్వర్యాలు పొందగలుగుతారో అటువంటి వ్రతం ఏదైనా సెలవివ్వండి అని అడిగిందట. పరమేశ్వరుడు ఇలా అన్నాడు, ఓ దేవి, స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు కలిగించేది వరలక్ష్మీదేవి వ్రతం అని ఒకటి ఉన్నది. ఆ వ్రతాన్ని శ్రావణ పూర్ణిమకు ముందే వచ్చే శుక్రవారం నాడు చేయాలి అనగానే పార్వతి, నాదా, ఆ వ్రతాన్ని ఎలా చేయాలి, దాన్ని ఏ విధ విధి విధానాలు ఏంటో, ఏ దేవతను పూజించాలి, పూర్వం ఎవరైనా ఈ వ్రతం చేసి ఫలితాన్ని పొందినారా, ఈ సంగతులన్నీ వివరంగా చెప్పండి అని అడగ్గా శివుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. శైలరాజనందిని పూర్వం మగధ దేశంలో కుండిన నగరం కుండిన నగరం అనే ఒక పట్టణం ఉన్నది. అది ధర్మాత్ములు పుణ్యాత్ములు అయిన ప్రజలతో నిండి ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉన్నది. ఆ నగరంలో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉన్నది. ఆ ఇంటికి కోడలుగా వచ్చిన చారుమతి అనే యువతి చాలా ఉత్తమురాలు. ఆమె ప్రతిరోజు ఉదయాన్నే మేల్కొని ఇంటి పనులు చేసుకుని స్నానం చేసి భర్తను దైవంగా భావించి పూజించేది. అత్తమామలకు సకల సకల పరాచాయి చేస్తూ అందరికీ ఇష్టంగా మితంగా సద్వార్యనం కలిగిన ఆ చారుమతి మీద జగన్మాత అయిన శ్రీ వరలక్ష్మీదేవి అనుగ్రహం కలిగింది. ఆమెకు ఒకనాటి రాత్రి కల్లో ప్రత్యక్షమై, చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ సద్గుణాలను చూసి సంతోషించి నిన్ను అనుగ్రహించాలని వచ్చాను. శ్రావణ పూర్ణిమకు ముందే వచ్చే శుక్రవారం నాడు నన్ను యథావిధిగా భక్తి శ్రద్ధలతో పూజించి నీవు కోరికన కోరిన వరాలిస్తాను అని చెప్పిందట. చారుమతి చాలా ఆనందించి కల్లో వరలక్ష్మీదేవికి ప్రదక్షిణలు నమస్కారాలు చేసి, నమస్తే సర్వలోకానాం జన్యన్య పుణ్యమూర్తయే శరణ్యే త్రిజంగందే విష్ణు వక్షస్థలాయే అని స్తుతించి, ఓ తల్లి, నీ కటాక్షం కలిగినట్లయితే ప్రజలు ధన్యులవుతారు, విద్వాంసులవుతారు, సంపన్నులవుతారు. నేను పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం వల్లనే ఈ నా దర్శనం నీ దర్శనం లభించింది. నీ ఆజ్ఞాపకారమే నేను శ్రావణ శుక్రవారం నాడు పూజ చేస్తానని చెప్పగా వరలక్ష్మి చాలా సంతోషించి ఆమెను దీవించి అదృశ్యురాలైంది. చారుమతి వెంటనే మేలుకొని ఇంట్లో అన్ని వైపులా చూసింది. వరలక్ష్మీదేవి ఎక్కడా కనబడలేదు. ఓహో, నేను కలగన్నాను కాబోలు, కల్లో కూడా నా మీద దేవి ఎంత దయ చూపించింది అని ఆశ్చర్యపడుతూ భర్తను లేపి ఆయనకు అత్తమామలకు చెప్పగా వారు చాలా ఆనందించి ఇలాంటి స్వప్నం రావడం శుభసూచకమని, సాధు స్వభావం కలవారని, అలాంటి అదృష్టం పట్టునని ఆనందించి శ్రావణ పూర్ణిమకు ముందే వచ్చే శుక్రవారం నాడు తప్పక వరలక్ష్మికి పూజ చేయాల్సిందే అన్నారు. చారుమతికి వచ్చిన స్వప్నం గురించి ఊరిలో ఆనందించి ఇలాంటి స్వప్నం రావడం ఊరిలో వారందరికీ తెలిసిందే. స్త్రీలంతా శ్రావణ శుక్రవారం నాడు చారుమతితో కలిసి వరలక్ష్మి పూజ చేయాలనే ఉత్సాహంతో ఆ పండుగ రోజు కోసం ఎదురు చూస్తున్నారు. శ్రావణ మాసమును వచ్చింది. పూర్ణిమ ముందు శుక్రవారం వచ్చింది. ఆనాటి ఉదయమే నగరంలో స్త్రీలంతా అభ్యంగ స్నానసాదులు చేసి పట్టు చీరలు కట్టుకుని పూజా ద్రవ్యాలతో చారుమతి ఇంటికి వచ్చినారు. చారుమతి అప్పటికే అభ్యంగ స్నానాది కృత్యాలన్నీ పూర్తి చేసుకుని సిద్ధంగా ఉంది. స్త్రీలందరూ చారుమతితో కలిసి తొమ్మిది గ్రంథులు గల తోరణాలను కుడి చేతికి కట్టుకుని వరలక్ష్మీదేవికి మొదటి ప్రదక్షిణ చేశారు. ఆ స్త్రీలందరూ కాళ్ళ నుండి గల్లు గల్లుమనే శబ్దం వినిపించింది. చూసుకోగా కాళ్లకు అందెలు కనిపించాయి. ఓహో, ఇదంతా వరలక్ష్మీదేవి కటాక్షమేమో, కాళ్లకు అందెలు కని అని సంతోషించి వారంతా రెండవ ప్రదక్షిణం చేసి దగదగా మెరుస్తున్న కంకణాలు చేతులకు వచ్చాయి. మూడో ప్రదక్షిణం కూడా చేశారు. ఇంకా చెప్పేదేమున్నది, ఆ స్త్రీలంతా సర్వభరణ భూషితలైనారు. ఈ స్త్రీలందరూ భవనాలు సువర్ణములైపోయాయి. రథ గజ తురగి వాహనాలతోనూ పరివారంతోని మహారాజ భవనములా ప్రకాశించాయి. ఆ స్త్రీలందరినీ వారి వారి ఇళ్లకు తీసుకుపోవడానికి గుర్రాలు, ఏనుగులు, రథాలు మొదలైన వాహనములిచ్చి చారుమతి ఇంటిను నిలబడ్డాయి. తర్వాత కల్పోక్త విధానంగా పూజ చేయించి బ్రాహ్మణోత్తమునికి గంధ పుష్పాలతో పూజ చేసి పన్నెండు కుడుములు వాయనంగా ఇచ్చి దక్షిణ తాంబూలాలు సమర్పించి నమస్కరించి ఆశీర్వాదాలు పొందినారు. వరలక్ష్మీదేవికి నివేదించి పదార్థములు బంధుమిత్రులతో కలిసి ఆరగించి తన కోసం వచ్చిన వాహనాలెక్కి తమ ఇళ్లకు పోతూ చారుమతీదేవి ఎంతటి భాగ్యవంతురాలు, వరలక్ష్మి స్వప్నంలో ఆమెకు సత్కరించింది, ఆమెతో పాటు పూజ చేసుకున్నందుకు మనం కూడా అదృష్టములయ్యామను అన్నారు. సజ్జన వా సహా సహవానం చేస్తే సకల శ్రేయస్సులు కలుగుతాయనడానికి ఇంతకంటే నిదర్శనం ఇంకేం కావాలి అని పొగిడారు. ఆ తర్వాత ప్రతి ఏటా ఈ శ్రావణ శుక్రవారం పూజ వారమంతా చే వారంతా చేస్తూ వచ్చేవారు. ఆ సాంప్రదాయమే తరతరాల సంక్రమ సంక్రమించి ఈనాటికి వచ్చింది. ఓ పార్వతి అని పరమశివుడు అన్నాడు. ఉత్తమోత్తమైన మహాలక్ష్మి వ్రతాన్ని అన్ని వర్గా అన్ని వర్ణాల వారు ఆచరించవచ్చు. ఆచరించే వారికి ఈ వరలక్ష్మి సకల ఐశ్వర్యాన్ని సంపాదిస్తుంది, ప్రసాదిస్తుంది. ఈ వరలక్ష్మి వ్రత కథను వినేవారికి, చెప్పిన వారికి కూడా ఈ జగన్మాత సర్వవాంఛలను సిద్ధింపజేసే ఆయురారోగ్య భోగభాగ్య భోగభాగ్యవంతుని చేసి అనుగ్రహిస్తుందని తెలియజేశారు. శ్రీ వరలక్ష్మి వ్రతకథ సమాప్తం.
పఠేన్నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం పఠేన్వితం ధనధాన్య సముత్కతం త్రికాలం యటేపన్వితం మహాశత్రు వినాశోహం శ్రీ మహాలక్ష్మి మహాలక్ష్మీ వ్రతం మహాప్రసన్న వర్ధే శుభం.
ఫైనల్గా పూజ అయితే అయిపోయింది. మరి చూసారు కదా, వరలక్ష్మి దేవి వ్రతం ఎలా చేయాలి అనే దానిపై మీ అందరికీ వివరించడం జరిగింది. ప్రతి ఒక్కరూ శ్రావణ శుక్రవారం పూట ఆ ఇంటి మహాలక్ష్మిని తన ఇంట్లో కొలువు తీరి ఉంటారు. ఇలాంటి సమయంలో మంచి భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారిని కోరిన కోరికలు అడిగినట్లయితే తప్పకుండా అమ్మవారు వరాలైతే ఇవ్వడం జరుగుతుంది. మరి మరికొత్త సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. మీ RAJA"S JOURNEY".
అక్కడ రాకదా.
జయమంగళం నిత్య శుభమంగళం. నమస్తేస్తు మహానేనే శ్రీపీఠే సర్వపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. నమస్తే గరుడేకర సోడ లసుర భయంకరి సర్వ పాపహరిణి మహాలక్ష్మి నమోస్తుతే. సర్వేజ్ఞ సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రపూర్తే సదాదేవి మహాలక్ష్మి నమోస్తుతే.